చెప్పనా?
ఆగు, ఆగు. నమస్తే అందరికీ. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇది 2024 సంవత్సరం. మొత్తానికైతే మందమర్రి నుండి పెద్దదుబ్బ గ్రామానికి వచ్చినాం. ఇప్పుడు షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి ఉగాది పండుగ అని ఇప్పుడు మనం అనుకుంటున్నాం. నెక్స్ట్ పేరు చేంజ్ అయ్యే అవకాశం ఉన్నది. సరే, ఇప్పుడు మనం ఉగాది పండుగ అనుకుందాం. ఈ ఉగాది పండుగ షార్ట్ ఫిల్మ్లో నటించడానికి కామేష్ అన్న, సీనన్న, అన్న నీ పేరు ఏం పేరు?
చిన్న.
చిన్న.
డాక్టర్ గోనె సీనన్న.
డాక్టర్ గోనె శ్రీనివాస్, డాక్టర్ రాజేశం.
డాక్టర్ రాజేశం.
ఇంత గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు మన షార్ట్ ఫిల్మ్లకు. చూసిర్రా, గొప్ప గొప్ప ఆర్టిస్టులు, గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్న వాళ్ళు మన షార్ట్ ఫిల్మ్లకు వచ్చిర్రు నటించడానికి. సో ఇప్పుడు కొబ్బరికాయ ఇక్కడ కొడతారు. ఎందుకు? ఆడ పెద్దమ్మ దేవుని గుడి ఉంది. ఈ పెద్దమ్మ దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టి మేము ముందడు పోయి షూటింగ్ స్టార్ట్ చేస్తాం. అయితే ఇప్పుడు కెమెరా పట్టుకున్నది మన సతీష్ ఉన్నాడు. ఆయనను మీకు పరిచయం చేస్తా. సీనన్న పోవే. ఈయన సతీష్, ఈయన కూడా ఈ షార్ట్ ఫిల్మ్లో నటించడానికి వచ్చిండు. ఇప్పుడు ఒక్కసారి ఒక్కొక్కరు వాళ్ళను పరిచయం చేసుకుంటారు. చెప్పు కామేష్ అన్న, నీ గురించి చెప్పు.
నా పేరు కామేష్ గౌడ్. ఈ దీంట్లో యూట్యూబ్ ఛానల్ స్వామి కాసిపేట స్వామి దాంట్లో నేను నటించడానికి వచ్చిన. ఈరోజు ఉగాది పండగ
గట్టిగా చెప్పాలి, ఎందుకంటే కెమెరా దూరం ఉంది.
ఈరోజు ఉగాది పండగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
చెప్పు నువ్వు.
నా పేరు పేపర్ సత్తి. కాసిపేట స్వామి దగ్గర యూట్యూబ్ ఛానల్గా నేను చేస్తున్నా షార్ట్ ఫిలిమ్స్. ఉగాది శుభాకాంక్షలు.
చెప్పన్న.
నా పేరు చిన్న. నేను కాసిపేట స్వామి అన్న దగ్గర యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అవ్వడానికి వచ్చిన న్యూ ఆర్టిస్ట్ని. అందరికీ హ్యాపీ ఉగాది.
ఏడుంటావు?
మాది మంచిర్యాల.
మంచిర్యాల ఉంటాడు. తన టాలెంట్ని చూపెట్టుకోవడానికి వచ్చిండు. చూద్దాం ఇక. ఇగో చెప్పన్న.
నేను డాక్టర్ శ్రీనివాస్, ఆర్ఎంపీ. నేను మన కాసిపేట సామన్న యూట్యూబ్ ఛానల్లో కొత్తగా ఇంట్రొడ్యూస్, ఫస్ట్ సినిమాలో నటించడానికి ఉత్సాహంగా వచ్చినాను.
ఛానల్ ఫస్ట్ సినిమా.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఈ అన్న సీనన్న, సీనన్న కాదు, సీనన్న వచ్చిండు, కలిసిండు.
సరే.
నాకు ఇంట్రెస్ట్ ఉన్నది అన్న, నేను చేస్తా ఖచ్చితంగా షార్ట్ ఫిల్మ్లో నేను చేస్తా. నేను ఒకటే చెప్పిన అన్న, చాలామంది కూడా టెంప్ట్ అయ్యి సినిమా చూసి టెంప్ట్ అయ్యి వచ్చి నాకు నోట్స్లో నంబర్లు ఇస్తారు. తీరా టైంకి నేను ఫోన్ చేసినప్పుడు నేను అక్కడున్నా ఇక్కడున్నా అని కుంటి సాకులు చెప్తారు. అది కాదు కరెక్ట్. ఈ నటన షార్ట్ ఫిల్మ్ నటించాలంటే ఒక కసి కావాలి, ఒక అది కావాలి. ఏది నేను ఎట్లా చేసినా సరే చెయ్యాలి, ఏ విధంగా సరే జనాల మన్ననలు పొందాలి అని ఒక కసి, ఈ పట్టుదల ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు. అందుకని ఈ విషయం చెప్పిన నేను, అన్న నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ చేస్తాను, నీకు కుదురుతుందా అన్న అన్న అన్నా లేదా, నీకు కుదరదు అన్న అని కూడా చెప్పిన. లేదు లేదు నేను ఎట్లా చేసినా సరే అత్తా, నువ్వు నాకు ఒక్కరోజు ముందు ఫోన్ చేయమన్నాడు. అదేవిధంగా ఒక్కరోజు ముందు ఫోన్ చేసినా ఆయన ఉన్న పనులను తర్వాత వాయిదా పెట్టుకున్నాడు. ఇప్పుడు మనకు వచ్చిండు. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇకపోతే చెప్పండి,
హలో ఫ్రెండ్స్,
మన అందరిలో పెద్ద మనిషి కూడా.
పెద్ద మనిషి.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను మీ డాక్టర్ రాజేశం మందమర్రి. నేను ఇదివరకు kasipetaswamy మందమర్రి సినిమాలో ఇదివరకు 3 షార్ట్ ఫిల్మ్ చేశాను. ఇది 4వ షార్ట్ ఫిలిం. అందరు క్షేమంగా ఉండాలని, అందరి ఆయురారోగ్యాలు ప్రశంసించాలని ఆ పెద్దమ్మ గుడికి వచ్చినాము. అటు చూపెట్టు ఒకసారి. ఆ పెద్దమ్మ గుడికి వచ్చినాము. ఈ పెద్దమ్మ గుడి కాడ కొబ్బరికాయ కొడుతున్నాము. ఉగాది శుభాకాంక్షలు అందరికీ. అందరూ ఆయురారోగ్యాలు ప్రశంసించాలని కోరుకుంటున్నాను.
అయితే ఈ ఎండకత్తన కదా, ఈ ఎండకత్తన మరి నీళ్ళు లేవని అడిగిండు డాక్టర్ నన్ను. అన్న అక్కడ నీళ్ళు ఉంటాయి అన్న ఊర్లో అన్నీ నాన్న. ఏ అంటే నీళ్ళు అవి ఒక పెద్ద క్యాన్ పట్టుకొత్తా అని చెప్పి చల్లటి క్యాన్ ఒకటి కొన్నాడు. <laughs> వాళ్ళు ఉన్నది.
ఆ క్యాన్ పట్టుకొని చూపెడదామా?
అదే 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 ఉన్నది ఉన్నది అది ఉన్నది.
ఇంకా మంచిగుంటది. ఇంకా మంచిగుంటది.
అదేవిధంగా నువ్వు అటు మనోడు ఇటు వస్తాడు, సీన్ అన్న వస్తాడు. ఇగో ఈయన సీన్ అన్న వాస్తవానికి ఈయనది గ్రేట్ అని చెప్పచ్చు. ఎందుకంటే దాదాపు ఈయన పరిచయమైన కాంచి ప్రతిసారి ప్రతి షార్ట్ ఫిల్మ్ ఫోన్ చేసినా దాదాపు అన్నీ వచ్చిండు. ఏదైనా మిస్టేకేనా అని బాగా ఆలోచించు.
ఏ లేదన్న, మిస్టేక్ ఏం లేదు. చెప్పినా కాబట్టి ప్రతి సీన్లో ఉన్నా.
ప్రతి షార్ట్స్ ప్రతి దాంట్లో నేను చెప్పిన సినిమాలలో ఖచ్చితంగా వచ్చిండు.
ఇది 5వ సినిమా.
ఇంకా రిలీజ్ కానీ ఎన్ని ఉన్నాయి, ఇంకా రిలీజ్ కానీ నా దగ్గర 12 షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి. నాతో అయితే లేదు. అవి ఎడిటింగ్ చేస్తున్నంటే ఓ కళ్ళు గుంజుతే మెడలు నొత్తాయి, బాగా కష్టమవుతుంది. ఇగో ఇప్పుడు మన వాళ్ళందరూ ఏ ఉగాది పండుగ వచ్చింది చలో, ఎవరు కామేష్ అన్న. ఈ కామేష్ అన్న నిన్న వచ్చి పండుగ ఉన్నది రేపు ఎట్లా చేద్దామని ఈయన ఫోర్స్ చేసిండు నన్ను. ఫోర్స్ చేస్తేనే అప్పటిదప్పుడు నేను సతీష్కు ఫోన్ చేసిన, వీళ్ళందరికీ ఫోన్ చేసి అందరు ఫోన్ చేసి అత్తన్న వల్ల నేను అప్పుడు కథ రాసుకున్నా. ఇంకో ఆయన మిస్టేక్ అయ్యిండు, బెల్లంపల్లి నుండి వస్తాడు శ్రీనన్న, ఆయన అనివార్య కారణాల వల్ల రాలేకపోయిండు. అయినా కూడా వచ్చే ఉంటే బాగుండు. నీ గురించి చెప్పు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి మన సామాన్య ఎప్పుడుతోనే వచ్చిన, ఎందుకంటే అన్న కూడా మరి ఎన్నో సినిమాలు ఇంకా ఇంకా అభివృద్ధి కావాలి. మన అన్న ఇంకే ఎన్నో ఇంకా షార్ట్ ఫిలిమ్స్ తీయాలి, విజయం సాధించాలని మేము కూడా మనసారా కోరుకుంటాను. ఉగాది పండుగ రోజు మరి మమ్మల్ని ఆహ్వానించిండు. మేము ఎలాగైనా అన్నను కలవాలి, కాసిపేట సామాన్ ఎలాగైనా కలిసి సీన్లో ఉండాలని మేము వచ్చేసినాం. మరి మీ అందరి దీవెనలతో ఇంకా మేము ముందుకు వెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాం.
సూపర్ సూపర్ చెప్పిండు అన్న.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నిజంగానే గ్రేట్, చాలా బాగా చెప్పినావు. అందరం కలిసి పని చేద్దాం, అందరం కలిసి మన టాలెంట్ చూపెట్టుకుందాం.
రండి.
ఒకసారి ఇప్పుడు కొబ్బరికాయలు కొడతారు పెద్ద మనుషులు, నేను తీస్తా ఇక అది. రా అన్న, నా చెయ్యి.
పోదాం రండి.
ఏవా? One by one Kamesh అన్న, ఒకసారి ఆగు.
One by one by
one. కొబ్బరికాయ కొట్టే పెద్ద మనిషి, చలో.
ఆగురా, మళ్ళా.
ఒక్కరు వన్ బై వన్. డాక్టర్ సాబ్ పోతుండు.
వెనక ఏ డాక్టర్ సాబ్?
ఒక్క నిమిషం వెయిట్. పెద్దమ్మ గుడి ఇది, పెద్ద దుబ్బ గ్రామం ఇది. ఒకసారి దేవుని చూపెడతా. చూడండి, పెద్ద దుబ్బ గ్రామంలో పెద్దమ్మ గుడి ఇది. మా షార్ట్ ఫిల్మ్ విజయవంతంగా సక్సెస్ కావాలని డాక్టరు అగో కొబ్బరికాయ కూడా కొడతాండు దేవునికి. వస్తుంది ఆ లోపల దేవుడు వస్తాడు, మీరు వస్తారు.
బ్రహ్మాండంగా పలిగింది మళ్ళా బాబాయ్.
చూడు ఎంత ప్రమాణంగా పలిగిందో. దేవుడు మళ్ళీ కరుణించిండు.
సక్సెస్ మనదే.
నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి కామేష్ అన్న. కామేష్ అన్న ఎక్కడ ఉన్నావే? దా అన్న రా. కామేష్ అన్న రావాలి.
తర్వాత నెక్స్ట్ డాక్టర్ సాబ్ గోవర్ధన్.
కామేష్ అన్న.
శ్రీనివాస్ సార్.
నిజానికి కామేష్ అన్న ముందే, అన్న నేను కొబ్బరికాయ తెత్తా, మనం షూటింగ్ ప్రారంభం రోజు కొబ్బరికాయ కొడదామని చెప్పిండు. నేను చాలా మూవీస్ చూసినా కానీ నేను కొబ్బరికాయలు ఎప్పుడు కొట్టలే. కానీ నాతోటి చేసిన మేడము ఉండే, రాధా మేడము, ఆమె ఒక మూవీలో లేదు లేదు ఖచ్చితంగా మనం స్టార్టింగ్ రోజు కొబ్బరికాయ కొట్టాలని చెప్పింది. ఆ రోజు ఒక్క మూవీకి మాత్రం కొట్టినాం. అది ఇల్లాలు ఏదో ఉన్నది, ఒక మంచి సినిమా ఉన్నది, అది ఫ్యామిలీ సినిమా. ఇల్లాలని వస్తుంది అనుకుంటా అది.
ఇంట్లో ఇల్లు అలవాటు.
కాదు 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 కాదు, అది కాదు, అది కాదు. లేదా వార్డ్ మెంబర్ జ్యోతి అని ఉంటుంది. రెండే రెండు మూవీస్లలో ఒకదానికి మాత్రం ఆమె ఏమంటే కొబ్బరికాయ కొట్టేసినాం. ఇప్పుడు ఈ కామేష్ అన్న కూడా అదే విధంగా కొబ్బరికాయ కొడదామన్నాడు, వచ్చిండు, కొడతాను. వస్తావా? రా, వచ్చేయి.
అందరు రండి అబ్బా, అందరు రండి.
అందరికి అందరు పడరు, మీరైతే కానీ.
సరే, ఒక నిమిషం నేను.
మొక్కే, మంచిగా మొక్కు.
కొబ్బరికాయ కట్టినాక అందరూ.
ఆ రెండు ఒక్కలు మళ్ళీ పట్టుకోరాదు ఇట్లా.
మనకు కావాలి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మనం ఆడ పచ్చడి తయారు చేయాలి కాబట్టి. సైడ్కుంటే బెటర్ కామేష్ బ్రదర్. జై పెద్దమ్మ తల్లి. పెద్దదుబ్బ గ్రామంలో పెద్దమ్మ గుడి, కామేష్ అన్న పూజ చేస్తాడు. మన డాక్టరు కొబ్బరికాయలు కొట్టిన తర్వాత వాటిని తీసుకుందామని వచ్చిండు, తీసుకుంటాడు కూడా.
దాన్ని మళ్ళీ పచ్చడి చేస్తారా?
ఇప్పుడు మాకున్నది కదా సినిమా షూటింగ్, దాంట్లో కావాలి.
ఉగాది పచ్చడి.
అమ్మో, ఈ కామేష్ అన్న పరమ భక్తుడు ఉన్నట్టున్నాడు, అన్ని పట్టుకొచ్చిండు. ఆయిల్ కూడా తెచ్చుకున్నాడు అంటే.
కాదు, ఆయిల్ ప్యాకెట్ వచ్చింది.
ప్యాకెట్ కొన్నాడు ఈయన. ఈయన భక్తుడు, బాగా భక్తుడు.
ప్యాకెట్ ఉంటుందా?
కామేష్ అన్న, నువ్వు పెద్ద భక్తులు లెక్కున్నావుగా.
అదేంటి కొంచెం?
మనకు సపరేట్ అక్కడ పెట్టుకోవడానికి తెచ్చినావా? ఇక్కడ కాదు, మనకు అక్కడ ఉన్నది, ఇప్పుడు కాదు. అది మడత పెట్టు.
ఎందుకైనా మంచిది, కొద్దిగా పెట్టు.
మీ అన్న అక్కడ పెట్టుకురా.
పెట్టేటప్పుడు ఇది.
రండి, అందరు రండి, ఒకరికొకరు రారు. ఇక బొట్టు పెడతాడు. దగ్గరికి పోతే మంచిగా కనబడతారు, దూరం ఉండద్దు.
దీపం వెలిగే ఉన్నదా?
వెలిగే ఉంది.
ఎవరో పొద్దున్నే ముట్టించిపోయినట్టు.
ఆకులు కూడా పెట్టి.
ఆకులు కూడా గిన్ని గిన్ని తోటలు ఉన్నాయి, ఆకులు మూడే దొరికినాయి.
ఇక అయ్యగారు వస్తాడుగా. అది బిజీ అయ్యా. మనకు ఈ యాప పుల్లలు కావాలి.
తాడలాట.
సతీష్, యాప కొమ్మలు దింపు అక్కడికి కింద దింపు, గిన్నె దింపు. ఈ చేతిలో పట్టుకోవాలి, ఈ చేతిలో పట్టుకోవాలి. ఈ యాప పుల్లలు పట్టుకున్నప్పుడు పూనకం వస్తుంది అన్నట్టు. ఇది ఒక షాట్ ఉన్నది ఇందులో. పో.
మరి ఆ పూనకం వస్తుంది ఎవరు?
అందరికి ఎవ్వరు పట్టుకుంటే అలాగ వస్తుంది. అదే ఇక్కడ.
ఒకసారి పెట్టే కూడా తింటాం.
అంటే పూనకం వచ్చినట్టు మనము నటనిస్తాం, నటిస్తాం. ఈ సినిమాలో జరిగేదంతా కల్పితం మాత్రమే. సతీష్ అన్న, నువ్వు మళ్ళీ మర్చిపోయినావు అనుకో, ఘోరంగా ఉంటుంది మన పరిస్థితి. యాపాకులు నేను ఎప్పుడో చెప్పిన తెమ్మని, ఇక్కడ కింద ఉన్నాయి ఒక్క చెట్టుకు
నా కింద తీసుకురాబో.
బాగా కిందకు ఉన్నాయి. ఎవరైనా తీసుకోతే తీసుకోపో. కానీ
సూపర్.
తీర్థం పోయి ఏముందా చేతిలో పెట్టు.
అంకుల్, నేను బయట ఉన్న తోటల ఇంటికాడ చిన్న ఉన్నాడు.
ఇలాంటి భక్తుడు ఉంటే మనకు మంచిదే మరి. పరమభక్తుడు, పరమభక్తుడు.
చెప్తాను, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
దా పోదాం, దా, దేవుడు చెప్తాను.
ఎప్పుడు వచ్చింది ఓటీపీ?
దా చిన్న.
దా అవి పట్టుకరా కమిషనా, మనకు పచ్చడికి కావాలి. సో వాళ్ళు పోతుండ్రు అటు
372117.
పువ్వు, ఆకులు, కొమ్మలు తెంపడానికి.
Okay, right.
ఒకటి పెట్టు.
ఒకటి పెట్టి ఒకటి తీసుకుంటా, పత్ర కావాలి.
పూత తెచ్చినట్టున్నారు. పూతాద్దు,
దా కిందికి తెంపుతాను ఒక నాలుగు.
పూతాద్దు, పూతాద్దు. ఓన్లీ ఆ కొమ్మలు కొన్ని ఎక్కువ తక్కువ పట్టుకరా చాలు.
కరెక్ట్ వాళ్ళే కదా, రెండు కాయలు
సూపర్ సూపర్ అది.
కరెక్ట్ వాళ్ళే కదా, ఒకటే మళ్ళా. ఒక నిమిషం కూర్చోండి, ఒకటే నిమిషం.